స్వామి లీలలతో అది టెస్టింగ్ పోయింది టెస్టింగ్ చేసింది ఎవరు తాడేపల్లి ప్యాలెస్ వైఎస్ ల్యాబ్ కాదు తాడేపల్లి ప్యాలెస్ వైఎస్ ల్యాబ్ కాదు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ ఆఫ్ గుజరాత్ లో ఉండే డైరీ డెవలప్మెంట్ బోర్డ్ వన్ ఆఫ్ ది నంబర్ వన్ ల్యాబోరేటరీస్ ఈ ప్రపంచంలోని భారతదేశంలో కాదు ఈ ప్రపంచంలోనే నంబర్ వన్ ల్యాబ్ ఏమయ్యా ఇదిగో టెస్ట్ రిపోర్ట్ వాటర్ అండ్ ఫుడ్ అనాలిసిస్ లెబారేటరీ టి వాళ్ళు ఇదిగో రిపోర్ట్ ఒక్కటొక్కటి చూపిస్తాను మీకు అవసరమైంది చెప్తాను రెండు ఇదిగోండి ప్రతి యాసిడ్ ప్రతి కాంపనెంట్ దీంట్లో ఉండే ఆ మిల్క్ లో ఉండే ప్రతి ఐటమ్ కూడా ఏమే ఉన్నాయి అసలు ఏముంది దీంట్లో నెయ్యిలో ప్రతి ఒక్క రిపోర్ట్ యాభై రెండు యాభై రెండు ఐటమ్స్ని అనలైజ్ చేసి ఆ మీరు సప్లై చేసిన నెయ్యిని మొత్తం అనాలిసిస్ చేసి రిపోర్ట్ ఇచ్చారు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ फाइनल रिपोर्ट एनएक्सचर वन इज़ोडेन दिन फोकस चेंज होता है दिन तलो एवरास्ट नंटेर एंड सातवें थानो मले मिक्चु पिस्ता यस वैल्यू इक्वेशन ऑफ़ इट सस्पेक्टेड अडल्ट्रेंस अस అంటే ఈ నెయ్యిలో ఏమేముంది సోయాబీన్ సోయాబీన్ అంటే తెలుసు కదా సన్ఫ్లవర్ సీడ్లు మైదా కోకోనట్టు చేప నూనె ఫిష్ ఆయిల్ చాప నూనె చాప నూనె కూడా వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన నెయ్యిలో చేప నూనె కూడా కలిపారు సరే టూ త్రీ పామ్ ఆయిల్ కోకోనట్ పాము ఫ్యాటు నంబర్ త్రీ పామ్ ఆయిల్ అండ్ బీఫ్ టాలో పామ్ ఆయిల్ అండ్ బీఫ్ గొడ్డు మాంసం గొడ్డు మాంసంలో వచ్చే పదార్థాలని కలిపారు బీఫ్ టాలో నంబర్ ఫోర్ లార్డ్ లార్డ్ అంటే యానిమల్ ఫ్యాట్ జంతువుల మాంసం అవి ఏ జంతువులో మనకు తెలీదు కుక్కలు కావచ్చు నక్కలు కావచ్చు పిల్లులు కావచ్చు కుళ్ళిపోయిన కుక్క పిల్లలు కావచ్చు మనం చూస్తుంటాం కుక్కల మాంసం వస్తుంటుంది చెన్నై నుంచి మా నెల్లూరుకి ఎన్నిసార్లు పట్టుకున్నారో తెలుసా మీక ఏమా నెల్లూరులో పట్టుకున్నారు లేదా వేల టన్నులు పట్టుకున్నారు వందల టన్లు ఆ నూనె కూడా వాడారని భయముగా ఉన్నది సరే ఇది ఒక రిపోర్టే కదా ఇది తప్పు కావచ్చు అన్నారు ఇదిగోండి సెకండ్ రిపోర్ట్ ఇంకొక రిపోర్ట్ టూ ఏబీ జీరో టూ త్రీ సిక్స్ ఫైవ్ ఫోర్ ఇదిగోండి నేను క్విక్ గా చూపిస్తాను సేమ్ థింగ్ ఇదిగోండి ఇప్పుడు అసలు విషయానికి వస్తాం ఇది రిపోర్ట్ నెంబర్ టూ సేమ్ థింగ్ ఫిష్ ఆయిల్ ఫిష్ ఆయిల్ బీఫ్ గొడ్డు మాంసం యానిమల్ ఫ్యాటు కుళ్ళిపోయినా చచ్చిపోయినా జంతువులు ఇది కలిపారు ఈ రిపోర్ట్లో ఉంది సరే ఈ ఈ శాంప్లింగ్ చేసేటప్పుడు డైరీ కానీ ఈ గీ శాంప్లింగ్ చేసేటప్పుడు ఎస్ వాల్యూ అంటాం ఇక్కడ చూడండి ఎస్ వాల్యూ ఇక్కడ చూడండి ఎస్ వాల్యూ ఈ ఎస్ వాల్యూ నెయ్యికి ఎంత ఉండాలంటే ఎయిట్ టు వన్ నాట్ ఫోర్ పాయింట్ త్రీ టూ ఉండాలి ఇక్కడ చూడండి నైంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ టు వన్ నాట్ ఫోర్ పాయింట్ త్రీ టూ అంటే అది స్టాండర్డ్ వాల్యూ అంటే ఆ రేంజ్కి రావాల ఈ నెయ్యి వస్తే మంచి నెయ్యి అయినట్టు ఎంత వచ్చింది పంతొమ్మిది పాయింట్ ఏడు రెండు వంద యావరేజ్ వేసుకోండి వంద ఉండాల్సింది పంతొమ్మిది పాయింట్ ఏడు రెండు అంటే పంతొమ్మిది పద్దెనిమిది ఇరవై పర్సెంట్ కూడా రాల ఇరవై పర్సెంట్ అంటే నాణ్యతలో ఇరవై పర్సెంట్ వరకే ఈ నెయ్యి బాగుందని ఒక రిపోర్ట్ ఇచ్చింది ఇంకొక శాంపుల్లో ఇంకొక శాంపుల్లో నైన్టీన్ పాయింట్ సెవెన్ సెవెన్ ఇక్కడ వచ్చి నైన్టీన్ పాయింట్ సెవెన్ టూ ఒకటి ఇదిగోండి నైన్టీన్ పాయింట్ సెవెన్ సెవెన్ వన్ యావరేజ్ ఉండాల్సింది అంటే పంతొమ్మిది పర్సెంట్ కూడా నెయ్యి నాణ్యత గొడ్డు మాంసం చేప చాప ఆయిల్ చేప నూనె కుళ్ళిపోయిన జంతువుల్ని వాడారు ఆ మాంసం వాడారు దీంట్లో కలిపారు అనే రిపోర్టు మేం చెప్పటంలా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు చెప్తా ఉంది వాళ్ళ లెబొరేటరీ చెప్తా ఉంది ఒక శాంపుల్ కాదు రెండు శాంపుల్స్ ఇంకా కూడా శాంపుల్స్ ఉన్నాయి ఇంకా నాకు అన్ని చూపిస్తే మీకు అర్థం కాలేదని నేను రెండే చేయించాను ఈరోజు మేము అడుగుతున్నాం సుబ్బారెడ్డి వరే సుబ్బు సుబ్బుడు ఇందిరా వెంకటేశ్వర స్వామి లడ్డులో మీరు వాడే నెయ్యిలో గొడ్డు మాంసం పెడతారా గొడ్డు మాంసంతో నుంచి తీసిన ఆయిల్ వాడతారా వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో ఆ నెయ్యి వాడతారా కుళ్ళిపోయిన జంతువుల్లో నుంచి తీసిన నెయ్యి వాడతారా ఎంత అపచారం అని అడుగుతున్నా అసలు ఇది న్యాయమా అని అడుగుతున్నా ఆ గోవిందుడు ఏం పాపం చేశాడని మేము అడుగుతున్నాం మీరు ఇదేనా మీ పాలన సరే మమ్మల్ని ఇబ్బంది పెట్టావు మమ్మల్ని కొట్టాం మా ఊడి ఆ స్వామి ఏం పాపం చేశాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బంధువులు దేవుణ్ణి నమ్మరు మేం పదే పదే చెప్తున్నాం తిరుమలలో అన్యాయాలు జరుగుతున్నాయి వీళ్ళకి అసలు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదని ఆ రోజు అన్నాం ఈ రోజు రుచువైంది నేను చెప్పటంలా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ ఆఫ్ గుజరాత్ గుజరాత్ లో ఉండే వాళ్ళ మెయిన్ హెడ్ క్వార్టర్స్ ఉండే గుజరాత్ వాళ్ళు చెప్తున్నారు మీరు దొంగతనం చేశారని హిందువుని అడుగుతున్నాం భారతదేశంలో హిందువులు వెంకటేశ్వర స్వామిని నమ్మిన గోవిందుని నమ్మిన ప్రతి హిందువుని ఈరోజు మేము అడుగుతున్నాం ఈ రోజు స్నానం చేసి పసుపు నీళ్లు వేసుకొని స్నానం చేసి ఆ దేవుడికి దీపారాధన చెయ్యండి క్షమాపణ చెప్పండి తప్పు ఎవరు చేసినా తప్పు మన మీద అందరి మీద ఉంది ఆ తప్పు దీపం వెలిగించండి అని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఈ పాపం మనకు అందరికి తగలతుంది ఈ రాష్ట్రానికి ఈ పాపం తగలుతుంది ఆ పాపం పోవాలంటే మన ఇళ్లలో అంతా దీపాలు వెలిగించి క్షమాపణ కోరుకోవాలి ఇది చిన్న తప్పు కాదు ఇది రాజకీయం కాదు సాక్షాత్ ఆ గోవిందు ఎన్ని సంవత్సరాలు ఎన్ని వేల సంవత్సరాలు ఎన్ని లక్షల సంవత్సరాలు కూడా మనకు తెలియదు ఆ కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి ఆ తిరుమలలో ఉండి ఎప్పుడు జరగిన తప్పు ఎప్పుడు జరగిన తప్పు ఈ రాక్షసు ముండా కొడుకులు ఈ రాక్షసు ముండా కొడుకులు ఒరే ఏ చేశాడు రా మా స్వామి మిమ్మల్ని ఏ పాపం చేసావురా మీకు తినమన్నాం కదరా తినం రా ఆ దేవుడికి కూడా అటువంటి నెయ్యి పెట్టి మాంసాలతో కరికిచ్చిన నెయ్యి పెడతారంటారు దరిద్రులారా ఈ పాపం ఈరోజు నేను చెప్తున్నా వినండి సర్వనాశనం నాయళ్ళారా ఎవరెవరు ఈరోజు నేను చెప్తున్నా ఒకటి సర్వనాశనం ఈరోజు నేను చెప్తున్నా ఇంకొకటి మాకు న్యాయం జరగాలంటే సుబ్బారెడ్డి ధర్మారెడ్డి కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి ఉరి తీయాలని కూడా నేను మనం చేస్తున్నా ఇది చిన్న పాపం కాదు తమాషా పడుతున్నారా హిందువులు అంటే మీకు అంత చాతగా అంతమా హిందూ దేవుళ్ళంటే మీకు భయం లేదా భక్తి ఉండవల్ల నేను నేను భక్తి ఉండమని నేను అంటాంలా అది ఎవరిష్టం వాళ్ళకి భక్తి అనేది పర్సనల్ ఒపీనియన్ మేమేం పాపం చేశాం